sc 77 MEE aga Puff Harriet ಎಲ್ಲಕ್ಕೇಸ್ <silence> ಎಲ್ಲಾ ಮೈನಾರಿಟಿ ಓಜಾ ಲೌನರ್ ಅಂದ್ರೆ ನಾವು ಸಂಧಕ್ಕೆ ನಾವು ರಾಜಕೀಯನಾಕು ಅವನೆಲ್ಲಾ ನೀನು ನಾಚಿ ದೌಡ್ ದೌಡ್ ಅಡಾ ದೌಡ್ ಪುಡ್ತಾನೆ ಸ್ಟೇಟ್ ರೆಸಿಡ್ೆಂಟ್ ಆಯೋ ವಿ ರಡ್ಡಂ ರಾಕಡ್ మేము మళ్ళా ఇబ్బంది పడుతున్నారు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి కీర్తిశేష నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ గడచిన నలభై మూడు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకలకు లోనైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లేచి నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎన్నుదన్నగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు ముఖ్యంగా తెలుగు ప్రజలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక లాంటిది ఎందుకంటే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నారు దాన్ని స్థాపించిన కీర్తి నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఒడిదొడుగుల ఒకసారి ఒక్కసారి అయ్యి ముఖ్యమంత్రి పదవి చిత్త పదవి నుంచి దిగిన తర్వాత మళ్ళీ రెండు నెలలకే తిరిగి పదవులు నిలబెట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటున్నా భారతదేశంలో సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పార్టీ మొట్టమొదట పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి వస్తున్న కూడా గుర్తు చేస్తా ఉన్నా జనతా వస్త్రాలు కావచ్చు పెన్షన్లు కావచ్చు ఇండ్ల కార్యక్రమం నీడలేనటువంటి కూడులేనటువంటి పేదలందరికీ ఇండ్లిచ్చే కార్యక్రమం కావచ్చు ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కావచ్చు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కావచ్చు మహిళా రిజర్వేషన్లు కావచ్చు ఎన్నో సంస్కరణలు ఈ ఆదిబావ దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అటు ఉమ్మడి అటు తెలంగాణ కావచ్చు ఈరోజు విభజన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కీర్త నందమూరి తారక రామారావు గారిని ఒకసారి స్మరించుకొని ఈ పార్టీ యొక్క ఆశయాలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో ఆ ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజల కోసం మనం కష్టించి పేద ప్రజల అభ్యున్నత కోసం పాటు ఆ యొక్క ఆశయాలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పి మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కలదు

ಮಾಡ್ತಾ ಓದೋಣ ಬೆಂಗಳೂರು ಸೋಮಣ್ಣ ನಾಗರಾಜ್ ರೆಡ್ಡಿ ರೀ ಯೆಮ್ಮಂಡಲ್ಲಲ್ಲಾ ಹಾ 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 ಹಾ

اکڙي انٽي آر عوامي انٽي آر عوامي انٽي آر عوامي दागे पे बम पे फुट दा ना रे कु दंडा आई रे कु दंडा thank you